మనం నివసించే ఈ విశాలమైన విశ్వంలో ఎన్నో రహస్యాలు దాగున్నాయనే సంగతి మనం ఇప్పటికే చాలాసార్లు చెప్పుకున్నాం. మనిషి ఒంటరి జీవి కాదని, విశ్వంలో మరెక్కడో జీవం ఉండే ఉంటుందని శాస్త్రవేత్తలు ప్రగాఢంగా విశ్వసిస్తున్నారు. ఎక్కడో మనకన్నా ముందటి బుద్ధిజీవులు ఉండే ఉంటారని, వారు మనల్ని పలకరించేందుకు ప్రయత్నిస్తూ ఉంటారని మానవాళి ఆశ. అయితే వారి సంకేతాలను గుర్తించడం కోసం భూమిపై అనేక ప్రాంతాల్లో రేడియో రిసీవింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. అయితే గత కొన్ని రోజులుగా సుమారు నాలుగు వేల కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న పాలపుంత నుంచి రేడియో తరంగాలు భూమి వైపు దూసుకొస్తూ ఉండటం శాస్త్రవేత్తలు గుర్తించారు. ప్రతి పద్దెనిమిది నిమిషాలకు ఒకసారి ఈ రేడియో తరంగాలు తెరలు తెరలుగా రావటాన్ని వారు గుర్తించారు. అయితే రేడియో తరంగాలను రిలీజ్ చేస్తున్న ప్రాంతాన్ని, మూల కేంద్రాన్ని మాత్రం ఇప్పటి వరకు గుర్తించలేకపోయారు. మనల్ని చేరుతున్న రేడియో తరంగాలు ఎవరైనా పంపిస్తున్నారా లేక ఏదైనా నక్షత్రం నుంచి రిలీజ్ అవుతున్న రేడియేషన్ అన్నది తెలియాల్సి ఉంది. ఆ విషయంపై ప్రస్తుతం శాస్త్రవేత్తలు పరిశోధనలు చేస్తున్నారు. దీనికి సంబంధించిన అంశాలను నేచర్ అనే పత్రికలో ప్రచురించారు. ఖగోళంలో మునుపెన్నడూ చూడని ఈ వింత గురించి ప్రపంచవ్యాప్తంగా పరిశోధిస్తున్నారు. space లో కొన్ని వేల కాంతి సంవత్సరాల దూరంలోని పాలపుంతలో దీనిని రీసెర్చర్స్ గుర్తించారు. ప్రతి పద్దెనిమిది నిమిషాలకు ఓ రేడియో తరంగాన్ని అది భూమికి పంపిస్తోందని అంటున్నారు space సైంటిస్ట్స్. ఎవరైనా బుద్ధిజీవులు అక్కడి నుంచి తమ లొకేషన్ ని కాంతి ఫ్లాషింగ్ చేస్తూ తెలియజేస్తున్నారా అన్న అనుమానం కూడా ఉంది. అయితే దీనిని కనిపెట్టింది ఏ సీనియర్ సైంటిస్ట్ అయితే వేరే విషయం, కానీ దీనిని కనిపెట్టింది డిగ్రీ ప్రాజెక్ట్ వర్క్ లో భాగంగా ఓ స్టూడెంట్ మొదట దానిని గుర్తించాడు. వెస్టర్న్ ఆస్ట్రేలియాలోని మర్కిసన్ వైట్ఫీల్డ్ ఆర్ఏలో టెలిస్కోప్ సహాయంతో ఆ వింతని గుర్తించగా అల్ట్రా లాంగ్ పీరియడ్ మ్యాగ్నెటార్ అని దానికి పేరు పెట్టాడు. ఆ వింత వస్తువు ఏంటన్నది తేల్చే పనిలో ఉన్నారు నటాషా హార్లీ వాకర్ అనే భౌతిక శాస్త్రవేత్త. భూమికి నాలుగు వేల కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న ఈ వింత కాంతివంతంగా ఉందని, దాని అయస్కాంత క్షేత్రం అత్యంత ప్రబలంగా ఉందని గుర్తించారు. మొదట ఆ సిగ్నల్స్ ఏలియన్స్ పనేనని అనుకున్నారు. కానీ అంతా విశ్లేషించాక ఆ mystery వస్తువు నుంచి వస్తున్న సిగ్నల్స్ మరింత mystery గా మారాయి. అయితే కొందరు మాత్రం అవి కృత్రిమ సిగ్నల్స్ అయి ఉండే అవకాశమే లేదని, సహజంగా వస్తున్నవేనని ఒక అంచనాకి వచ్చారు. బహుశా న్యూట్రాన్ స్టార్ గా భావిస్తున్న ఆ వింత వస్తువుని భారీ నక్షత్రం బద్దలు కావడం వల్ల ఏర్పడి ఉంటుందని భావిస్తున్నారు. ఒకవేళ అదే నిజమైతే నక్షత్రాల పుట్టుకపై జరుగుతున్న అధ్యయనానికి ఈ పరిశోధన ఎంతో సాయం చేసినట్లు అవుతుంది.
అంతరిక్షంలో జరిగే ఎన్నో అద్భుతాలని నాసా ఎప్పటికప్పుడు మనకు అందిస్తూ ఉంటుంది. అందులో భాగంగా అప్పుడప్పుడు కొన్ని అరుదైన విషయాల్ని కూడా పంచుకుంటూ ఉంటుంది. ఇప్పుడు మనం చూడబోయే విషయం కూడా అలా రిలీజ్ చేసిందే. ఇలా రిలీజ్ చేయడం ద్వారా ప్రపంచ వ్యాప్తంగా దానిపై విస్తారంగా చర్చ జరుగుతుందని నాసా భావిస్తూ ఉంటుంది. రెండు వేల పద్నాలుగు జనవరి తొమ్మిదిన America space research agency NASA release చేసిన ఈ రేర్ space ఫోటోని తన వెబ్సైట్లో షేర్ చేసింది. అది ఒక ఎక్స్రే ఇమేజ్. చూడ్డానికి అచ్చం దేవుడి చెయ్యిలా ఉంది. అయితే నిజానికి అది గాడ్ హ్యాండ్ కాదు, ఇది ఓ పల్సర్ విండ్ నెబ్యులా. space లో సూపర్నోవా నక్షత్రం ఒకటి ఎక్స్ప్లోడ్ అవ్వడంతో ఏర్పడిన మబ్బు లాంటి పదార్థమే ఇది. న్యూక్లియర్ స్పెక్ట్రోస్కోప్ టెలిస్కోప్ ఎరే సహాయంతో నాసా దీన్ని ఎక్స్రే తీసింది. ఆ ఫోటోకి సంబంధించిన రీసెంట్ అప్డేట్ ఇప్పుడు నాసా రిలీజ్ చేసింది. అంతేకాదు, నాసా ప్రతిరోజు ఏదో ఒక స్పెషల్ ఫోటోని రిలీజ్ చేస్తూ ఉంటుంది. దాన్ని ఇమేజ్ ఆఫ్ the day అని పిలుస్తుంది. ఇందులో అప్పుడప్పుడు ఇన్క్రెడిబుల్ ఫోటోస్ ని కూడా షేర్ చేస్తుంది. అవి సోషల్ మీడియాలో దూసుకుపోతూ ఉంటాయి. గతంలో కూడా ఇలాగే పదేళ్ల పాటు తీసిన సూర్యుడి ఫోటోస్ అన్నిటినీ జత చేసి ఓ వీడియో రిలీజ్ చేసింది. గంట నిడివిగల ఆ వీడియో సూపర్ వైరల్ అయింది. ఎంతో తెలివైన మానవులకు కూడా ఈ విశ్వం ఎన్నో చిక్కుముళ్ళు, సవాళ్లు విసురుతుంది. అపర మేధావులైన వారు సైతం వాటితో కుస్తీ పట్టి కొంతవరకు సక్సెస్ అయ్యారు. ఈ రహస్యాల్లో చాలా వరకు ఊహాజనితమైనవే. వాటిని ఓ పట్టు పడదామంటే ముందు అసలు ఈ విశ్వం, దాని తీరు, ఖగోళ సిద్ధాంతాలు, గురుత్వాకర్షణ శక్తులు, కాంతి వేగం, కాలం ఇలాంటి ఎన్నో అంశాలపై అవగాహన పెంచుకోవాలి. శాస్త్రవేత్తలు ఇవన్నీ తెలుసుకుని కూడా బుర్రలు బద్దలు కొట్టుకుంటున్నారు. ఈ రహస్యాలు వీడట్లేదు. ఇవి సైన్స్ సిద్ధాంతాలకు భిన్నంగా ఉంటున్నాయి. అందుకే ఇవి సవాల్ విసరగలుగుతున్నాయి. మరి అలాంటి కొన్ని మిస్టరీస్ ని మనం ఇప్పుడు చూద్దాం. మొదటగా వచ్చేది కృష్ణ పదార్థం. దీనినే ఇంగ్లీష్లో డార్క్ మ్యాటర్ అని అంటారు. ఇది ఎంతో ఆసక్తి కలిగించే అంశం. శాస్త్రవేత్తలు ఖచ్చితంగా కనుక్కుని తీరాలి అని బలంగా పట్టుపట్టిన అంశం. కానీ ఇప్పటిదాకా దాని mystery వీడలేదు. అసలు విషయం ఏంటంటే, మన విశ్వంలో ఈ నక్షత్రాలు, గెలాక్సీస్, పాలపుంతలు, గ్రహాలు ఇవన్నీ కాంతితో ఉంటాయి కదా. మొత్తం విశ్వంతో పోల్చితే ఈ కాంతి అంతా కలిపి ఐదు శాతమే. మరి మిగతా తొంభై ఐదు శాతం చీకటిగా ఉంటుంది. అది పూర్తిగా చీకటి కాదని, అందులో దాదాపు ఇరవై ఐదు శాతం డార్క్ మ్యాటర్ ఉందని శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు. కానీ ఆ విషయాన్ని ప్రూవ్ చేయటం కుదరటం లేదు. తర్వాత వచ్చేది డార్క్ ఎనర్జీ. నక్షత్రాలు, పాలపుంతలు, గెలాక్సీస్, నెబ్యులాస్ వీటన్నిటిలో కాంతి ఉంటుంది. ఆ కాంతి అణువుల్లో ఎనర్జీ ఉంటుందని మనకి తెలుసు. ఖగోళ శాస్త్రవేత్తలు ఏమంటున్నారంటే, కాంతి అణువుల్లోనే కాదు, నల్లటి అంతుబట్టని మరో డార్క్ ఎనర్జీ కూడా ఉందని అంటున్నారు. పైన చెప్పుకున్నట్లు ఐదు శాతం పదార్థం, ఇరవై ఐదు శాతం డార్క్ మ్యాటర్ ఉంటే మిగతా డెబ్బై శాతం ఈ డార్క్ ఎనర్జీ ఉంది అనేది సైంటిస్టుల వాదన. అంటే మనం భూమిపై నిల్చుంటే మన చుట్టూ ఉన్న వాతావరణంలో డార్క్ మ్యాటర్, డార్క్ ఎనర్జీ కూడా ఉన్నట్లే అని అనుకోవాలి.
కానీ ఆ ఎనర్జీ నిజంగా ఉందా అన్నది ఈ ఇరవై ఒకటవ శతాబ్దంలోనూ నిరూపించలేకపోతున్నారు. ఇకపోతే కృష్ణ బిలాలనే బ్లాక్ హోల్స్ అంటారు. వీటిని మనం ఇంటర్స్టెల్లార్ సినిమాలో చూసాం. అందులో హీరో డైరెక్ట్ గా బ్లాక్ హోల్లోకి వెళ్తాడు. కానీ అసలు ఇవి నిజంగానే ఉన్నాయా అనేది ఇంకా తేలలేదు. ఎందుకంటే ఇవి కంటికి కనిపించవు. ఊహాజనిత అంచనా ప్రకారం ఏదైనా నక్షత్రం పేలితే దాని మధ్య భాగంలో ఓ ఖాళీ ప్రదేశం ఏర్పడుతుంది. అది చాలా శక్తివంతంగా ఉంటుంది. మన సూర్యుడి కంటే కొన్ని కోట్ల రెట్లు శక్తివంతంగా ఉంటాయి. ఎంత పవర్ఫుల్ అంటే అది దాని చుట్టుపక్కల ఉన్న కాంతిని కూడా దాని లోపలికి లాగేసుకోగలదు. అంటే దానిలోకి వెళ్లకుండా ఏది ఉండలేదు. గ్రహాలు, నక్షత్రాలు అన్నీ బ్లాక్ హోల్లోకి వెళ్ళిపోవాల్సిందే. బ్లాక్ హోల్ చుట్టుపక్కల ఉన్నవి మెరుస్తూ ఉంటాయి కాబట్టి వాటి ఆధారంగా అక్కడ హోల్ ఉందని అంచనాకి వస్తున్నారు. నిపుణుల అంచనా ప్రకారం మనం నివసించే మిల్కీవే పాలపుంతలో దాదాపు పది కోట్ల బ్లాక్ హోల్స్ ఉన్నాయని అంచనా. బ్లాక్ హోల్లో ఏదైనా పడితే ఏమవుతుందో మనకి తెలీదు. అలా పడేవి మరో విశ్వంలోకి వెళ్ళిపోతాయనే అంచనా కూడా ఉంది. కానీ ఇప్పటికీ అది ఊహ మాత్రమే. మరో రహస్యం గురించి ముందే చెప్పుకుందాం. ఇది బాధ కలిగించే mystery. ఏంటంటే పదమూడు వందల కోట్ల సంవత్సరాల కిందట బిగ్ బ్యాంగ్ తర్వాత ఏర్పడిన గ్రహాలు, నక్షత్రాలు, పాలపుంతలు, నెబ్యులాలు అన్ని రోజు రోజుకి విస్తరిస్తూ పోతున్నాయి. ఇలా ఇవి పోతూ పోతూ కొంతకాలం తర్వాత దేనికి ఏది సంబంధం లేకుండా చాలా చాలా దూరాలకు వెళ్ళిపోతాయనేది ఈ థియరీ ఆలోచన. అయితే అది ఇప్పుడే జరగదు. ఇందుకు కొన్ని వందల కోట్ల సంవత్సరాలు పడుతుంది. మన సూర్యుడు మరో ఐదు వందల కోట్ల సంవత్సరాల తర్వాత భారీగా విస్తరిస్తూ ఈ సౌర కుటుంబం మొత్తాన్ని తనలో కలిపేసుకుంటాడనేది ఓ అంచనా. అంటే ఐదు వందల కోట్ల సంవత్సరాల తర్వాత భూమితో పాటు ఈ గ్రహాలు ఏవి ఉండవు. అయితే విశ్వం నిజంగానే విస్తరిస్తోందా లేదా అనేది ఓ డౌట్. ఇలా విస్తరించిన విశ్వం తిరిగి ముడుచుకుపోతుందా అనేది మరో డౌట్. విస్తరిస్తూ పోతే చివరికి ఏమవుతుంది అనేది మరో ప్రశ్న. ఇవన్నీ మిస్టరీస్ గానే ఉన్నాయి. అయితే అది మన టర్మ్లో జరగవు కాబట్టి ఇప్పటికిప్పుడు భయపడాల్సిన పనేమీ లేదు.